ఒక కలర్ అండి. సో ఈ డిజైన్ చూడండి, బోర్డర్స్ టూ బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్స్. శారీ అంతా లైట్ కలర్ అండి. అంటే ఎక్కువగా పల్లవి కాటన్ మీకు ఆఫీస్ వేర్కి కూడా యూస్ చేస్తుంటారు చాలామంది అడిగేది. పల్లవి కలంకారీ డిజైన్ అండి. బోర్డర్ మాత్రం మీకు స్మాల్ బోర్డర్, ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్పెషల్ కలెక్షన్ విత్ ఆఫర్స్ ఉంటుంది. ఈరోజు సాటర్డే స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా Pallavi Cotton Sarees అండి. Pallavi cotton sarees the biggest collection and biggest offers ఉన్నాయి. మీరు వీడియోలో ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా 750 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నార్మల్గా పల్లవి కాటన్ మీకు ఆ ప్రైస్కి రాదు. బట్ ఏ మోడల్ అయినా మీకు నియర్లీ 70 శారీస్ చూపిపోతున్నాను వీడియోలో. ఏ శారీ అయినా ఒకటే price, all over India free shipping ఉంటుంది. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న కలెక్షన్స్ అన్నీ కూడా Pallavi cotton sarees. Video starting నుంచి ఎండింగ్ వరకు మీకు ప్రతి శారీ కూడా పల్లవి కాటన్లోనే ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు borders, two borders, same colour borders with ఈ శారీ ఫ్యాబ్రిక్ 120 కౌంట్ ఉంటుంది మీకు. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, మీకు యాక్చువల్గా 120 కౌంట్ ఈ ప్రైస్కి రాదు. బట్ ఈ వీడియోలో ఒక శారీ అని కాదండి, మీకు చూపించే ప్రతి శారీ ప్రైస్ కూడా 750 రూపీస్ మాత్రమే ఉంటుంది. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో. పైట్ చెంగ్ మీకు ఇలాగా. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దాం. అండ్ ఇలాగా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in for cotton sarees and jewellery collection also మీకు మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. జ్యువెలరీ కలెక్షన్స్ మీరు సపరేట్గా చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మన జ్యువెలరీ కలెక్షన్స్. లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీరు ఏం మోడల్స్ కావాలనేది మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో వీడియోలో మీకు సేమ్ డిజైన్స్ రావండి, ప్రతి శారీ డిఫరెంట్గా ఉంటుంది. The biggest collection మళ్ళీ మీకు చెప్తున్నాను. మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఈ సమ్మర్కి ఈ కలెక్షన్, ఈ ఆఫర్స్ ఒకసారి చెక్ చేయండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రజెంట్ ఈ ఆఫర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కలెక్షన్ ఇలా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ పైట్ చెంగ్ ఇందులో మీకు ఇలా వస్తుంది. అండ్ కలంకారీ టైప్ డిజైన్ కావాలనుకుంటే with borders, two borders, plain border, remaining sari అంతా కూడా yellow colour, dark yellow colour with Kalamkari design. Blouse కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుందండి. ఈ శారీ చూడండి, క్రాస్ డిజైన్ ప్యాటర్న్, అంటే బోర్డర్ ఏమి ఉండదండి. ఈ శారీ మీకు borderless sari with cross design, 2 shades వస్తుంది. ఇది కూడా ప్యూర్ పల్లవి కాటన్. ఇదే కాదండి, వీడియోలో ఎనీ శారీ కూడా మీకు పల్లవి కాటన్లోనే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ ఫర్ ఎవ్రీ శారీ మీకు 1 మీటర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ మాత్రం. సో ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి మాత్రం కాటన్ శారీస్ చాలామంది అడుగుతుంటారు. అందులో కూడా మీకు branded designs like Pallavi cotton కావాలనుకుంటే ఇప్పుడు ఎట్లాగో ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి సెలెక్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు క్వాలిటీ పరంగా, డిజైన్స్ పరంగా పల్లవి కాటన్ చాలా మంచిగా ఉంటుంది. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. And classical yellow colour border, sari అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ అండి. Sari white based printed cotton, all over print మొత్తం కూడా మీకు ఇలానే వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. చాలామంది శారీస్కి గంజి పెట్టాలా అంటే స్టార్చ్ పెట్టి మెయింటెనెన్స్ చేయాలని అడుగుతూ ఉంటారండి. ఈ మోడలే కాదండి, కాటన్ శారీస్ మీరు ఏ మోడల్స్ తీసుకున్నా ఖచ్చితంగా గంజి పెట్టి మెయింటెనెన్స్ చేస్తుంటేనే శారీస్ చాలా బాగుంటాయండి. మీరు ఏ ప్రైస్లో తీసుకున్నా కాటన్ శారీస్కి ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful mango yellow colour combination sari and Kalamkari design వస్తుంది. ఇలాంటి డిజైన్స్ మీకు ఒకవేళ వీడియోలో అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ పంపిస్తాము, మీరు ఫొటోస్లో చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ శారీ హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. ఈ శారీలో మీకు కనిపించే డిజైన్ అంతా కూడా hand block design with one side border combination ఉంటుంది. బ్లౌజ్ కూడా all over printed hand block blouse వస్తుంది. 80 సెంటీమీటర్స్. ఫ్యాబ్రిక్ మాత్రం శారీ కానీ బ్లౌజ్ కానీ ఒకటే వస్తుందండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, models ఎప్పుడు మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక వైట్ బేస్డ్ శారీ అండి. So white based printed cottons with borders, two borders same. And transparency, చాలామంది వైట్ అంటే ట్రాన్స్పరెన్సీ అడుగుతారు కదా, మీకు ట్రాన్స్పరెన్సీ ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. లైట్ ఆరెంజ్ కలర్ అండి. వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్స్ నచ్చడం వలన ఆ శారీస్ కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు శారీస్ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ కలెక్షనే కాదు, మీరు మరిన్ని కలెక్షన్స్ మన Bhavana Handlooms కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్స్ మీకు లింక్లో ఉన్నాయి, చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి గ్రూప్ లింక్ అనేది. లేదో మాకు మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ కూడా మీకు పంపిస్తాము. డైలీ మీరు కలెక్షన్స్ వాట్సాప్ గ్రూప్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక క్లాసిక్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. Two side border same border వచ్చి లోటస్ ఫ్లవర్స్ డిజైన్లో శారీ అంతా కూడా ప్రింట్ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ కూడా మీకు చాలా బాగుంటుంది ఈ శారీకి, ఇలా వస్తుంది. అండ్ లైట్ ఎల్లో షేడ్ అండి, ఎల్లో షేడ్లోనే కొంచెం లైట్ షేడ్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు సేమ్ కాంబినేషన్ విత్ హ్యాండ్స్కి, ప్రతి బ్లౌజ్కి మీ హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలాగా emerald green colour sari with border light violet colour combination వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇవన్నీ కూడా మీకు all over India 750 rupees free shipping. And ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి, dark pink with sari combination, మీకు బార్డర్ గ్రే కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాము. మీకు ఒకవేళ వైట్లో కావాలి, వైట్ శారీస్లో కావాలి, అది పల్లవి కాటన్లో అనుకుంటే ఈ శారీ చూడండి. మొత్తం white with borders, two borders, same borders, border వచ్చిన కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇది పల్లవి కాటన్ విత్ వైట్ కలర్లో ఇలా వస్తుంది. అండ్ మీకు కలంకారీ డిజైన్లో కూడా అవైలబుల్ ఉందండి, with borders, two borders, same borders వచ్చి ఎల్లో కలర్లో. అండ్ శారీలో మీకు blouse Kalamkari, all over Kalamkari blouse and పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి. సో ఈ డిజైన్ చూడండి, బోర్డర్స్ టూ బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్స్, శారీ అంతా లైట్ కలర్ అండి. అంటే ఎక్కువగా పల్లవి కాటన్ మీకు ఆఫీస్ వేర్కి కూడా యూజ్ చేస్తుంటారు, చాలామంది అడిగేది పల్లవి కాటన్ ఆఫీస్ వేర్కి. సో ఈ వీడియోలో ఉన్న లైట్ కలర్స్ మెయిన్గా ఎక్కువ అడుగుతూ ఉంటారు. మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చు, ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే లైట్ గ్రీన్ కలర్లో ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. చాలా రేర్గా వస్తుంటాయండి colours combinations. And Pallavi cotton అంటేనే మీకు క్వాలిటీలో మాత్రం ది బెస్ట్గా ఉంటుంది శారీస్ మాత్రం. పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో మరొక బ్యూటిఫుల్ కలంకారీ శారీ అండి. సో ఈ కాంబినేషన్ ఇవన్నీ కూడా మీకు 100 కౌంట్స్ అండి. ప్రతి శారీ క్వాలిటీ మాత్రం 100 కౌంట్ ఫ్యాబ్రిక్ మీకు వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలాగా. అండ్ ఈ శారీ మీకు so one side border combination, పైన బోర్డర్ అంటూ ఏముండదు, ఓన్లీ వన్ సైడ్ బోర్డర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి.
అండ్ ఇది కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తున్నాయండి. ఈ sari hand block designer sari with pink కలర్లో మీకు వచ్చింది. అండ్ వన్ సైడ్ బోర్డర్లో బ్లౌజ్ కూడా మీకు కనిపిస్తున్న డిజైన్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైనే. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో మరొక బ్యూటిఫుల్ దోరియా ఫ్యాబ్రిక్ అండి. దోరియా ఫ్యాబ్రిక్ అంటే ఎక్కువగా ఈ సమ్మర్ సిచ్యువేషన్స్లో యూజ్ చేస్తారు. లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ బాగుంటుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగిలాగా 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక beautiful white based printed cotton sari with orange colour border. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. మొత్తం కూడా 100 కౌంట్ కాటన్స్ అండి. వీడియో మొత్తం కూడా మీకు 100 కౌంట్ ప్యూర్ పల్లవి కాటన్ శారీసే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. అండ్ మీకు క్రాస్ డిజైన్లో కావాలంటే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, మీకు బార్డర్ లెస్, బార్డర్ ఉండదు, క్రాస్ డిజైన్ వస్తుంది విత్ 2 షేడ్స్ ప్యాటర్న్లో. అండ్ ఈ శారీ కూడా బ్లౌజెస్ చూడండి, ఎవరు మాత్రం మిస్ అవ్వద్దు collection. Pallavi cotton branded saris, best for summer situations. అవి కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి, స్కై బ్లూ కలర్. మీకు శారీ అంతా బార్డర్ మాత్రం డార్క్ బ్లూ షేడ్ వచ్చింది. ఆల్ ఓవర్ మీకు 5.50 మీటర్స్ శారీ అంతా ఇదే ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ కాంబినేషన్స్ మీకు ఏదైనా డిజైన్స్ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేసి మీరు ఫొటోస్ కూడా చూడొచ్చండి. అండ్ ఇవన్నీ కూడా వీకెండ్ స్పెషల్గా మీరు భవన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి కలెక్షన్ మొత్తం కూడా. అండ్ ఎవ్రీ వీకెండ్ మీకు ఇలాగనే స్పెషల్ డిజైన్స్, స్పెషల్ కలెక్షన్స్తో మా వీడియోస్ ఎప్పుడూ ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు ఇందులో ఇలా వస్తుంది. ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎప్పుడూ కూడా మీకు కాటన్ శారీస్లోనే మేము వీడియోస్ చేస్తాము. మీరు కాటన్ శారీస్లో ఇంట్రెస్టెడ్ ఉంటే, కాటన్ శారీస్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా కలెక్షన్స్ డైలీ చెక్ చేస్తూ ఉండండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. వీడియోలో మొత్తం కూడా మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదండి, ప్రతి కలర్ మీకు వీడియోలో అవైలబుల్ ఉంటుంది. సో బ్లౌజెస్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్, ఎందుకంటే పల్లవి కాటన్ అంటేనే బ్లౌజ్ కానీ శారీ డిజైన్స్ కానీ మంచి డిజైన్స్ ఇస్తారు. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful one side border sari, మీకు పైన బోర్డర్ ఉండదు ఈ శారీలో, ఓన్లీ బాటమ్ బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజెస్ మీకు ఇలా వస్తుంది డిజైన్ మాత్రం. అండ్ పైట్ చెంగ్ చూస్తే ఈ శారీకి 1 మీటర్ వరకు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు దోరియాలో వస్తుందండి. శారీ అంతా మీకు ఏమిటంటే దోరియా వస్తుంది చూడండి, మొత్తం దోరియాలో వస్తుంది శారీ. సో మీకు దోరియా రావడం వలన లైట్ వెయిట్ వస్తుంది. సమ్మర్స్లో మీకు ఈ సమ్మర్ కండిషన్స్కు ఎక్కువగా కోటా కాటన్ దోరియాలో ఎక్కువగా అడుగుతూ ఉంటారు. మీకు పల్లవి విత్ దోరియాలో ఈ డిజైన్ వస్తుంది, పళ్ళు ఇలాగా.
అండ్ గ్రీన్ బోర్డర్ అండి విత్ స్మాల్ బోర్డర్, అది కూడా టూ బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్. శారీ అంతా కూడా chocolate colour combination, blouse all over blouse అండి. చాలా బాగుంది. మీకు బ్లౌజ్లో కూడా శారీలో వచ్చిన డిజైన్ మాత్రమే బ్లౌజ్లో వస్తుంది. మీకు డార్క్ కలర్స్ కావాలంటే ఈ శారీ కూడా సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకొక క్లాసికల్ కలంకారీ డిజైన్ అండి. బోర్డర్ మాత్రం మీకు స్మాల్ బోర్డర్, ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి. సో మీరు వీడియోలో ఏ శారీ తీసుకున్నా కానీ మీకు ప్రైస్ ఒకటేనండి, 750 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కలంకారీలోనే with two borders, same borders, sari అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. సో కాంబినేషన్ చూడండి ఇలాగే. ఇది బిగ్గెస్ట్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో మీరు ఈ వీకెండ్ చూస్తున్న collection the biggest collection. And చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. మీకు పల్లవి కాటన్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మా షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. Shop address details, Google Maps link అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. మీకు ఈ శారీ మొత్తం కూడా hand block design, Pallavi cotton with hand block design. Blouses చూడండి. So border combination cream colour blouse వచ్చింది. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు లైట్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో గ్రీన్లోనే కొంచెం లైట్ గ్రీన్ వచ్చింది. సో లైటింగ్ పడడం వల్ల జస్ట్ కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు శారీస్లో. సో అందుకే కలర్స్లో కొంచెం లైట్ డిఫరెన్స్ ఉండొచ్చు. మీకు ఫొటోస్ పెట్టి మేము కలర్స్ కూడా కన్ఫర్మ్ చేస్తాము. బిఫోర్ ఆర్డర్ మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా న్యూ డిజైన్ అండి. సో చాలా బాగుంది చూడండి డిజైన్ మాత్రం. సో కొత్తగా ఉన్నాయి ఈ డిజైన్స్. అండ్ మీకు భవన హ్యాండ్లూమ్స్లో పల్లవి కాటన్స్లోనే ఇన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నామంటే ఇంకా ప్రింటెడ్ కాటన్స్, మీనా కాటన్స్, ఇంకా చాలా మంచి డిజైన్స్ ఉంటాయండి మా దగ్గర మాత్రం. మీరు కాటన్ శారీస్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మా కలెక్షన్ చెక్ చేయండి. And shibori printed sari with two borders, same borders, red colour small border వచ్చింది. బ్లౌజ్ ఈ శారీకి సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ప్రతి శారీ 5.5 మీటర్లు కన్ఫామ్ ఉంటుంది. అండ్ లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇందులో మీకు ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ లైట్ కలర్. మీకు ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఆఫీస్ వేర్కి పల్లవి కాటన్ అంటేనే ఎక్కువ ఆఫీస్ వేర్కి యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ దోరియాలో డిజైన్ అండి. ఈ శారీ మీకు దోరియా ఫ్యాబ్రిక్ వస్తుంది. బట్ అన్ని పల్లవి కాటనేనండి. వీడియోలో మీకు ఏ శారీ చూపించినా ప్రతి శారీ కూడా పల్లవి కాటన్లోనే మీకు ఉంటుంది. పైచింగ్ లాగా. సో ఈ వీకెండ్ మాత్రం మిస్ కావద్దు. మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ శారీస్లో మీరు ఒకసారి సెలెక్ట్ చేయొచ్చు. బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ డిజైన్స్ అన్నీ బాగున్నాయి. మీకు శారీస్ కూడా నియర్లీ 60+ శారీస్ చూపిస్తున్నాను ఒకే వీడియోలో. అండ్ దోరియాలోనే ఇంకొక model, grey colour sari with borders, two borders, shibori printed borders and blouse combination. So same border combination blouse వస్తుంది.
పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి. సో రేర్ కలర్స్, ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ దోరియా ఫ్యాబ్రిక్లో ఇంకొక కలర్. సో ఈ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకా కలెక్షన్స్ చెక్ చేయాలంటే మళ్ళీ చెప్తున్నాను, మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. మన వెబ్సైట్లో ఇంకా బ్యూటిఫుల్ డిజైన్స్, కలెక్షన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. జ్యువెలరీ ఐటమ్స్ కూడా మన వెబ్సైట్లో ఉంది, ఒకసారి చెక్ చేయొచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. శారీ ఎంత బాగుందో చూడండి. పికాక్ డిజైన్స్ వచ్చేసి స్మాల్ బోర్డర్స్ డిజైన్లో చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. అండ్ బ్లౌజ్ ఈ శారీకి, so blouse border combination with హ్యాండ్స్కి మాత్రం ప్రతి బ్లౌజ్లో డిజైన్స్ వస్తున్నాయి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక డోరియా శారీ అండి. సో లైట్ కలర్ వచ్చింది ఈ శారీ మాత్రం. అండ్ డోరియా అంటే మీకు లైట్ వెయిట్ ఉంటుంది. ఈ సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా బాగుంటుంది ఈ శారీ, పైట్ చింగిలాగా. అండ్ ఇంకొక శారీ అండి. సో ఈ కలర్ కూడా రేర్ కలర్ అని చెప్పొచ్చు. రెగ్యులర్ కలర్స్ అయితే కావు ఇవి, rare colours, rare combinations in Pallavi cotton sarees ఇవి. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ ప్రతి శారీ మీద ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వీడియోలో ఒక్క శారీ మీరు తీసుకున్న ఫ్రీ షిప్పింగ్కే వస్తుంది విత్ 750 రూపీస్కే. సో ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. పల్లవి కాటన్ ఆ ప్రైస్కి మీకు రాదండి, మిస్ కావద్దు. పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఇంకొక లైట్ కలర్ కాంబినేషన్. సో ఈ colour combination with cream shade వచ్చింది మీకు అంతా కూడా. సో బ్లౌజ్ ఇలాగా షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్, హ్యాండ్స్ మీకు బోర్డర్ షిబోరి ప్రింట్ కాబట్టి బ్లౌజ్ పైచింగ్ అలా అదే డిజైన్ వస్తుంది. Grey colour border with all over printed designer sari, blouse ఇలా వస్తుంది. ఇవి మీ ఫ్రెండ్స్కి కూడా మీరు గిఫ్టింగ్ పర్పస్కి యూజ్ చేయొచ్చండి. గిఫ్ట్గా మీ ఫ్రెండ్స్కి శారీస్ ఇవ్వాలనుకుంటే ఒకసారి ఈ శారీ సెలెక్ట్ చేయండి. అండ్ ఇలా ఎప్పటికప్పుడు మీకు న్యూ కలెక్షన్స్, న్యూ వెరైటీస్తో Bhavana Handlooms, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు మీ ముందుకు ఉంటుంది. సో అందుకే కీప్ ఫాలోయింగ్ మన handloom sarees YouTube channel. Subscribe చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో WhatsApp Group Link ఉంటుందండి. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి మా లేటెస్ట్ కలెక్షన్స్, డిజైన్స్ ఎప్పటికప్పుడు మీరు చెక్ చేయొచ్చు. డైలీ మార్నింగ్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటుంది. సో మీరు కలెక్షన్స్, శారీస్ డైలీ చెక్ చేస్తూ శారీస్ అనేవి తీసుకోవచ్చు. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, sea green colour combination and blouse combination లాగా. సో బ్లౌజ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, శారీ ఫ్యాబ్రికే వస్తుంది. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ రెడ్ కలర్ అండి. సో అంటే కొంచెం డార్క్ పింక్ షేడ్ వచ్చింది విత్ గ్రే కలర్ బోర్డర్లో. బ్లౌజ్ మీకు ఈ శారీకి ఇలా హ్యాండ్స్కి మాత్రం ప్రతి శారీలో లానే బోర్డర్కి, బ్లౌజ్కి, హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి. సో వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మిస్ కాకండి. కలెక్షన్ మాత్రం పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ పల్లవి కాటన్లోనే మీరు కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే బోటం అంతా కూడా ఒక షేడ్ ఒక డిజైన్ వస్తుంది, ఎబో పార్ట్ అంతా కూడా ఒక డిజైన్, 2 షేడ్స్ 2 డిఫరెంట్ డిజైన్స్తో ఈ శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఈ కాంబినేషన్ ఎంత బాగుందో. Blouse 80 centimetres blouse. And పైచింగ్ మీకు 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful sari with doria design, grey కలర్లో మీకు శారీ వస్తుంది with borders, 2 borders, same borders. And blouse combination మీకు ఇలా ఉంటుంది. పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ ఇలా వస్తుంది. అండ్ పింక్ కలర్ అండి, pink with borders, 2 borders మీకు సేమ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలాగా క్రీమ్ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. స్టాక్ మాత్రం కొన్ని కలర్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకే చెప్తున్నాను. సో వన్స్ ఇవి ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి మీకు మిస్ అయితే వెంటనే ఈ ప్రైస్కి అయితే మళ్ళీ రావండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న the latest last and best colour అండి. అండ్ దోరియాలో వచ్చింది ఈ శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా పైచింగ్ చూపిస్తాను ఈ శారీకి. సో పైచింగ్ 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్. వీడియో మొత్తం కూడా మీకు పల్లవి కాటన్ విత్ 750 రూపీస్కి చూపించాము. నార్మల్గా పల్లవి కాటన్ మీకు ఈ ప్రైస్కి రాదు. ఏ శారీ మీరు వీడియోలో సెలెక్ట్ చేసినా 750 రూపీస్కే ఉంటుంది. ఎవరు మిస్ అవ్వద్దు. The biggest collection మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.